ఈరోజు ఆదోని ప్రజలకు ఒక శుభవార్త. గతంలో మనం లూనా అనేది చూసింటాం, అంటే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ కింద రోడ్లో అప్పుడు ఎక్కడైనా చూడే లూనానే. ఈ కాంపిటీషన్ ఫీల్డ్లో ఇప్పుడు వీళ్ళేం చేశారు, ఆ లూనానే ఈ ఎలక్ట్రిక్ లూనా అని చెప్పి ఒకటి కొత్త స్కీమ్తో కొత్త బైక్ బైక్ అరేంజ్ చేసినారు. ఎందుకంటే గతంలో లూనాలు ఎలా అయితే ఉన్నాయో ఆ పెర్ఫార్మెన్స్ ఇప్పుడు కూడా మేము చూసినాం. పార్కింగ్ ఇబ్బంది లేదు, చిన్నగా ఉన్న వెహికల్స్ కాబట్టి ఈవెన్ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే అరవై ఏళ్ళ పైన వాళ్ళకు కూడా లైట్ వెయిట్ వెహికల్ ఇది కాబట్టి అందరికీ అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. తర్వాత దానిలో మోడీ గారి యొక్క స్కీమ్ కూడా ఏదో ఐదు వేలు అది కూడా ఇస్తా అంటున్నారు. అలాగే వీళ్ళు లోన్ ఫెసిలిటీస్ కూడా యాక్సిస్ బ్యాంకు తర్వాత మిగతా బ్యాంకులు కూడా లోన్ అరేంజ్మెంట్ చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ఆదోని ప్రజలంతా ఉపయోగించుకోవాలా. ఎందుకంటే ఇప్పుడుండే కాంపిటీషన్లో మేము చూస్తున్నాం ఒక్కొక్క బైక్ మూడు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షల వరకు ఉన్నాయి ఇప్పుడు. మరి అటువంటి పరిస్థితుల్లో లోకల్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో, లోకల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా మరి ఈ లూనా కంపెనీ వాళ్ళు తీసుకున్న దానికి ఆ లూనా కంపెనీకి, అలాగే ఈరోజు ఈ షోరూమ్ ఇక్కడ ఆదోనిలో తీసిన దానికి వాళ్ళకు కూడా ఎవరైతే షోరూమ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను.
మీడియా మిత్రులకి, ఆహ్వానించినటువంటి త్రిబుల్ ఏ మోటార్స్ సంబంధించినటువంటి అక్బర్ గారికి, ముఖ్యంగా మన టిప్పుకి, అదే ఏరియా మేనేజర్ అనిల్ అనిల్ గారికి, పెద్ద ఆయన సాగర్ అలీ గారికి, అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సాగర్
మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు మా ద్వారానే ఈ షాప్కి రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది.
ఓపెన్ ఓపెన్
చాలా సంతోషం ఇది. ఇంకా మన మీద చాలామందికి అభిమానం ఉందని తెలుస్తూ ఉంది.
అభిమానం పూర్వ అభిమానం సార్.
మా ద్వారానే ఇప్పటికి నాలుగోదో ఐదో చేస్తూ ఉన్నాను నేను. ఈ అభిమానానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
వస్తా ఉన్నా వస్తా ఉన్నా.
ఏదన్నా కెనెటిక్ అనేది మర్చిపోయినాం వాస్తవంగా చెప్పాలంటే. అప్పుడు చాలా ఫేమస్గా కెనెటిక్ అనే కంపెనీ బాగా ప్రసిద్ధి లేకొచ్చింది అప్పుడు.
చేకో.
ఈ మధ్యలో ఎక్కడ కూడా దాదాపుగా టూ థౌజండ్ టూ నుంచి ఎక్కడ కూడా కెనెటిక్ అనేది కనపడలే. మళ్ళా ఈరోజు మనం చూస్తూ ఉన్నామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎలక్ట్రికల్ దాంట్లో జింగు, ఈలూనా, తర్వాత కెనెటిక్ జూలు, ఇంకోటి ఏదో ఉంది. అవన్నీ కూడా ఈరోజు ఆదోనికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా మన మిత్రులు అక్బర్ గారు కూడా ఈ ఇక్కడ షోరూమ్ ఏర్పాటు ఏర్పాటు చేసి అందరికి అందుబాటులో ఉండేదని కూడా చేయడం జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా బాగున్నాయి మోడల్ కూడా చూస్తూ ఉంటే చాలా బాగున్నాయి. ఏదున్నా కూడా లూనా ఈ లూనా చూస్తూ ఉంటే దాని వెయిట్ కూడా త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు కేజీల వరకు వెయిట్ మోస్తూ ఉంటాం. ఇది పాల వ్యాపారం చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అన్ని ఫెసిలిటీస్ వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే గ్రామ గ్రామాల్లో కూడా రైతులకి ఉపయోగకరంగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ లూనా ఈ లూనా కానీ ఈ కెనెటిక్ కెనెటిక్ సంబంధించినటువంటి జింగ్ కానీ ఇవన్నీ అన్నీ అనుకూలంగానే ఉన్నాయి. ఏదున్నా ఇప్పుడు ఉండే కంపెనీల కన్నా ఈ రేట్లు చాలా తక్కువ అనిపిస్తూ ఉంది. ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో వీళ్ళు కూడా బ్యాంక్ ఫెసిలిటీ ఇస్తూ ఉన్నారు, లోన్ ఫెసిలిటీ కూడా ఇస్తూ ఉన్నారు. ప్రాబ్లంలే. ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ కట్టినారంటే మిగతా అంతా లోన్లో చేసుకోవచ్చు. ఆ విధంగా ఫెసిలిటీ కూడా ఫెసిలిటీస్ కూడా వీళ్ళు కల్పిస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే మీరు కూడా వీడు ఎందుకంటే పొల్యూషన్ బాగా పెరిగిపోయింది, ఎక్కడ చూసినా పొల్యూషన్ పెరిగిపోయింది. మనం ఢిల్లీ చూస్తూ ఉన్నాం, హైదరాబాద్ చూస్తూ ఉన్నాం, ఇంకా ఆదోనిలో కూడా వెహికల్స్ ఎక్కువైపోయినాయి. ఇంకా మంది కూడా అదే పరిస్థితి ముందు ముందుకు రావచ్చు. ఏదున్నా కూడా ఈ పరిస్థితుల్లో ఇలాంటి ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుంటే పొల్యూషన్ కంట్రోల్ చేయొచ్చు అని చెప్పేసి ఒక ఆలోచనతోనే అన్ని కంపెనీలు కూడా ఈరోజు ఈ ఫెసిలిటీస్ ఇస్తూ ఉన్నాయి. ఏదో మొదట్లో ఎవరు ఇష్టపడలే, ఏదున్నా ఇప్పుడు ఎలక్ట్రికల్ విషయంలో అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టు వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగానే ఇవి వెహికల్స్ కూడా తయారు చేస్తూ ఉన్నారు. ఎవరెవరైతే వాళ్ళ ఆలోచనలు ఉంటాయో ఆ ఆలోచన ప్రకారంగా ఈ వెహికల్స్ కూడా తయారు చేసేదానికి వాళ్ళ కంపెనీ వాళ్ళు కూడా చేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కెనెటిక్కి సంబంధించినటువంటి వెహికల్స్ అంతా కూడా మా ద్వారా ప్రారంభించి దీని ద్వారా ఈ కంపెనీ కూడా బాగా అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి ఎవరైతే షోరూమ్ పెట్టినారో వాళ్ళు కూడా అన్ని విధాలుగా బాగా సేల్స్ అయిపోయి ఈ కంపెనీకి మంచి పేరుతో పాటు వాళ్ళ వాళ్ళ షోరూమ్ కూడా బాగా నడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అల్లా వేడుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా మా ఈ ఈ పరిస్థితుల్లో అందరూ కూడా తీసుకుంటే బాగుంటుందనే నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు, తీసుకుంటారు కూడా, గ్యారంటీగా తీసుకుంటారు. ఏమంటే లోన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, ఏదున్నా తీసుకోగలుగుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
లో- లోన్ కూడా ఐదు వేల నుంచి పదివేలు కూడా కట్టుకుంటూ పోవచ్చు. అంటే వాళ్ళ ఇష్టం అది. ఇంకా డెబ్బై ఐదు వేలు ఉంటుంది కాబట్టి లో- లో- ఈ లూనా తీసుకుంటే డెబ్బై ఐదు వేలు సబ్సిడీ కూడా ప్రధానమంత్రి గారు సబ్సిడీ కూడా ఇస్తా ఉన్నారు, ఐదు వేలు సబ్సిడీ ఇస్తా ఉన్నాడు. అది లక్ష రూపాయలు పడతా ఉంది, ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్స్ పడతా ఉంది. ఇది జూలు, కెనెటిక్ జూలు అన్నీ బాగున్నాయి. అందరు కూడా ఆ, వచ్చి చూసి మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు కూడా తీసుకుంటా అనే ఒక ఆలోచన ఉంది అందరికి కూడా. చాలా సంతోషం అని చెప్పేసి నేను తెలియజేస్తాను. All the best.
So మన ఆదోనిలో ప్రారంభించినటువంటి ఈ ట్రిపుల్ ఏ మోటార్స్ అనేది మనకి తిరుమల నగర్లో టెంపుల్ బ్యాక్ సైడ్న, అదేవిధంగా ఎన్ఎస్జి ఫంక్షన్ హాల్కి బిసైడ్లో మనకి షోరూమ్ అనేది ఓపెన్ చేశారు. సో ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ఈ లూనా వెహికల్ పర్చేజ్ చేస్తారో కేజీ విశ్వాస్ అనే స్కీమ్ కింద ఎంటైర్ ఇండియాలో ఫస్ట్ టైం ఈ మా కైనెటిక్ గ్రీన్ కంపెనీ వాళ్ళు వచ్చేసి వెహికల్ మీరు పర్చేజ్ చేసిన దగ్గర నుంచి త్రీ ఇయర్స్ మీరు వాడుకున్న తర్వాత వారంటీ పీరియడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ థర్టీ సెవెంత్ మంత్ కనుక వెహికల్ని రన్నింగ్ కండిషన్లో ఈ షోరూమ్ దగ్గర తీసుకొచ్చి ఇచ్చేస్తే ఈ యొక్క ఎక్స్ షోరూమ్ ప్రైస్ పైన ఫిఫ్టీ పర్సెంట్ వాల్యూని అంటే థర్టీ సిక్స్ థౌసండ్ రూపీస్ని మీకు మళ్ళీ వెంటనే కస్టమర్ అకౌంట్లో క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ అమౌంట్లో మీరు వేరే వెహికల్ కానీ లేకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో వచ్చిన లేటెస్ట్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా మీరు ఆ అమౌంట్తో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఈ కంపెనీలో మేము ఇవ్వబోయే కైనెటిక్ గ్రీన్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో ఈ లూనా వెహికల్కి ఎస్పెషల్గా దీనికి వచ్చే ఛార్జర్ ఏదైతే ఉందో సో దీనిపైన మీకు త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఛార్జర్లో రిపేర్ వచ్చిందని తెలిసి వెంటనే షోరూమ్ దగ్గర తీసుకొచ్చారంటే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది ఆన్ స్పాట్. ఒకవేళ స్టాక్ కానీ లేకుండా ఉంటే విత్ ఇన్ టూ డేస్లో ఈ కస్టమర్కి కొత్త ఛార్జర్ అందివ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ఈ రోజున మనము మన ఆదోని సిటీలో ఈ లూనా కైనెటిక్ గ్రీన్ ఎలక్ట్రికల్ షోరూమ్ని లాంచ్ చేస్తున్నాము. సో ఈ కంపెనీ వచ్చేసి Kinetic Green Energy and Power Solutions Limited. So ఇది మనకి పూణేలో ఉంది. లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఈ కంపెనీ మనకి ఈ లూనా వెహికల్స్ని సప్లై చేస్తూ ఉంది. అదేవిధంగా లాస్ట్ ప్రీవియస్ మనకి కైనెటిక్ హోండా కానివ్వండి, కైనెటిక్ హోండా డిఎక్స్ కానివ్వండి, సఫారీ కానివ్వండి, ఈ వెహికల్స్ అన్నీ కూడా మన సీనియర్ సిటిజన్స్ అందరూ వాడి ఉంటారు. వాళ్ళందరికీ ఈ వెహికల్ బాగా అవగాహన ఉంటుంది. సో రీసెంట్గా టూ థౌజండ్ థర్టీన్లో ఈ వెహికల్ని మనము సో ఎలక్ట్రికల్ సెగ్మెంట్లో ఈ లూనా అనే నేమ్తో తీసుకురావడం జరిగింది తీసుకురావడం జరిగింది. సో ఈ ఈ లూనా వెహికల్ వచ్చేసి మనకి త్రీ ఇయర్స్ వారంటీతో, అదే అదేవిధంగా టూ ఇయర్స్ ఎక్స్టెండ్ వారంటీతో, మొత్తం ఎంటైర్లీ ఫైవ్ ఇయర్స్ వారంటీతో thirty thousand kilometers with extend warranty fifty thousand కిలోమీటర్స్తో మనకు వస్తుంది ఇది. సో దీంట్లో మనకి లిథియం అయన్ బ్యాటరీ ఉంటుంది. So two two point three kilowatt lithium ion battery ఉంటుంది. అదేవిధంగా two point three kilowatt మోటార్ ఉంటుంది. సో అదేవిధంగా ఇది వచ్చేసి దీంట్లో మనకి త్రీ మోడల్స్ ఉన్నాయి. సో ఒకటి ఈ లూనా ఎక్స్ త్రీ ప్లస్, ఒకటి ఈ లూనా ప్రో, ఇంకోటి ఈ లూనా ప్రైము. సో ఈ లూనా X three pro vehicle వచ్చేసి మనకి ఎల్ఈడి హెడ్ లైటు, అదేవిధంగా డిజిటల్ డిస్ప్లే, అదేవిధంగా మ్యాగ్వీల్తోను, అదేవిధంగా sixteen inches tyre with heavy build. అదేవిధంగా మనకు వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్ కేజెస్ వరకు మనకి పేలోడ్ని బేర్ చేయగలదు. సో ఎవరైతే ఎఫ్ఎంసీజీ కస్ట ఎఫ్ఎంసీజీ వెండర్స్ ఉంటారో, లైక్ మిల్క్ వాళ్ళు కానివ్వండి, వెజిటేబుల్స్ వెండర్స్ కానివ్వండి, లేకుంటే ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరికీ దీనికి అడిషనల్ అటాచ్ అటాచ్మెంట్స్ కూడా మా కంపెనీ నుంచి మేము ప్రొవైడ్ చేస్తున్నాం. సో వీటన్నిటిని వాడుకొని సో బిజినెస్ చేసే వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే senior citizens last fifty years లెగసీలో ఉన్నటువంటి లూనా వెహికల్ని వాడుతూ ఉంటారో, సో వాళ్ళు కూడా ఈ లూనా ఈ ఈ లూనా ఎలక్ట్రికల్ వెహికల్ని వాడుకోవడం వల్ల సో ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని మళ్ళీ వాళ్ళు పొందేదానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే చిల్డ్రన్స్, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్, ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా మన ఆదోనిలో ఏర్పాటు చేసినటువంటి ఈ త్రిబుల్ ఏ మోటార్స్ ఈ ఎలక్ట్రికల్ షోరూమ్ కైనెటిక్ గ్రీన్ వాళ్ళది ఉందో, సో ఇక్కడికి వచ్చి మీరు ఈ యొక్క వెహికల్స్ని ఎక్స్పీరియన్స్ పొంది సో ఈ వెహికల్స్ని మీరు సొంతం చేసుకొని వీటి ద్వారా మీరు లాభాలను పొందొచ్చు. సో రెండో విషయం వచ్చేసి ఈ వెహికల్స్కి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఇది ఇవన్నీ కూడా ఏఆర్ఐ అప్రూవ్డ్ వెహికల్స్. సో కాబట్టి ఈ ఈ వెహికల్స్కి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి ఒక ఫైవ్ థౌజండ్ మనకి సబ్సిడీ కూడా ఇస్తున్నారు. సో పిఎంఈ డ్రైవ్ కింద. సో ఈ సబ్సిడీ కూడా మన ఆదోని ప్రజలందరూ కూడా పొందొచ్చు. సో కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం కోసం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకో ముఖ్య విషయం విషయం ఏంటంటే ఈ వెహికల్స్ని ప్రమోట్ చేయడం ద్వారా ప్రజెంట్ మనం ఏదైతే ఫేస్ చేస్తున్నామో వాతావరణ కాలుష్యాన్ని పూర్తిగా నివారించుకొని సో మన ఆదోనిలో స్వచ్ఛమైన గాలిని పీల్చుకొని మనం ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాల్సి ఉంటే సో దీని యొక్క మెయింటెనెన్స్కి వచ్చేసి మనకి ఒకసారి ఛార్జ్ చేసుకుంటే వెహికల్ మనకి one twenty five kilometres mileage వస్తుంది. ఒకసారి ఛార్జ్ చేసుకోవడానికి ఫైవ్ రూపీస్ మాత్రమే ఖర్చు అవుతుంది. టూ యూనిట్స్ ఆఫ్ కరెంట్ మాత్రమే ఖర్చు అవుతుంది. ఈ ఫైవ్ రూపీస్లో మనం వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఈ వెహికల్ మీద మనం ప్రయాణం చేసుకోవచ్చు. సో కాబట్టి ఎవరైతే సిటీలో తిరిగే వాళ్ళు ఉంటారో ఒకసారి ఛార్జ్ చేసుకుని ఒక వారం రోజులు వాడుకోవడం వల్ల వాళ్ళు విత్ ఇన్ ఏ మంత్లో ఒక నూట ఇరవై నూట ముప్పై రూపాయలతో వాళ్ళ యొక్క ఫ్యూయల్ ఛార్జెస్ అన్నింటిలో కూడా వాళ్ళు తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ ట్రిపుల్ ఏ మోటార్స్ వాళ్ళు వచ్చేసి ప్రజెంట్ మనకి యాక్సిస్ లైఫ్, అదేవిధంగా మనకి ఐడిఎఫ్సి, అదేవిధంగా బజాజ్, సో ఈ మూడు ఫైనాన్స్లు ప్రొవైడ్ చేస్తున్నారు. సో కాబట్టి మనకి ఫైనాన్స్ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఈ ఈ ఈ సద్వినియోగాన్ని మన ఆదోని ప్రజలు వాడుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం.